జయ్ శ్రీరామ్మ తెలియంచోల్లరు ఎంత సౌఖ్య ఇంకా వెళ్ళాడు సోనా శనివారం అని చెప్పండి శ్రావణ శనివారం శ శనివారం కనిపించా మంచా ఇన్నించో ఏళ్ళ పగత ఐటమ్స్ కూడా రాడుతుంది ఇల్లాడు ఎన్న హస్బెండ్కు నుంచి జరి అనవృత్త ఎప్పును మా బి నాకు చెంచేపుడు కొంచా ఐటమ్మ ఫస్ట్ కరియా చెరుముడు అందుబిట్ పండు కొన పువ్వు పులిచూడు జాస్తి పాడను పండవా పులి కూడా జాస్తి పాడదు కరియాచేవు ట ట్రై అంతే ఫస్ట్ టైం అంత ఉంది ఇప్పుడే మంది జీతాముట్టండు అమ్మమ్మ పేరు వెళ్ళాడు ఎంక గుర్తొచ్చు తింటే తింతే తిన షోకపుడు యాను అంతి ఫస్ట్ టైమ్ అంత కరియా చెప్లే కానీ సాంబార్ ఇలా రెడీ అంత అంచు సాంబార్ రెడీ అవతం హస్బెండ్ హెడకం కట్ పర పడే తరకారి పూర ఏర్డీ బీన్స్ కట్ మన పర అంతి బే టైపు బట్ ఆరు కట్ మన తిని బేత టైపు అంచ తులే పులితా జాస్తి పడి ఒంసూర్పు పుళి హ మాత్ర కదా స్వన్యక తుంబు ఉప్పు పురా తూవారి ఇచ్చి అంచబొక్క శనివారం కుళ్ళు బొక్క బి యూజ్ మన పరంగా ఇడ్జి అంచ తులన్న సాంబార్ కట్ మరి నస్బెండ్ నీరుళ్ళు బీన్స పల్లియ కట్ మిల్గా కట్ మి కొతీవ్ దా ఇంచ కట్ మే సాం వంజిపో అంతా అందుకే సాంబారు మే బేడో ఎప్పుడు పాదు ఇంకా లడ్డే జనా పండిదూచూరే మంత్ ఐటమ్ పొక్కది వేస్ట్ అవ్వారా పళ్ళది లేకపోయినా రాత్రిలో ఇంకా ధర తినప్పు అట్లా తినేరు అంచె వంతొంతే మంతే రాత్రి పలాపునితారా వంతొంత ఐటమ్ మంతే అంచే ఓ కుక్కర్డు బియ్య తినలేక పోతేమారేలా కనత తిమారే కనిపించారు మాతిలో మస్తే కరెక్ట్ పాతీర చూప్రేపురా తిమ్మరేనా బజ్జల ఒట్టుకు అరతుంది నక్కడు బుద్ధి చురుకుండా కూడా కనిపించారు ಅಕ್ಕ ತಿಮ್ಮೆ ಪಾಂಡ ಹನ್ನೆರಡು ಗಂಟೆ ಹಿಡ್ದು ಬುಕ್ಕ ತಿಮ್ಮಾರೆ ತಿನ್ನ ಪೇರೆ ಪಂಡ ಹಿಂಗೆ ಕೊಯ್ದು ತಿನ್ನಾರ ಬಗ್ಗೆ ಫಸ್ಟ್ ಆಲ್ರೆಡಿ ಕೊಯ್ಲಿ ತಂಡ ಚಟ್ನಿ ಪ್ರಮುಖ ತಿನ್ನೋಲ್ಲಿ ತಿನ್ಪು ನೋಡಲ್ಲ ಪೆರಡು ಗಂಟೆಡ್ ಹಿಡ್ದು ಉಂಬು ತಿನ್ನೋಳು ಯಾನ್ ಬೇಗ ಬೇಗಕ್ಕೆ ಏನು ಬರ್ತಿದ್ದಿತ್ತೆ ಒಂದು ಸಹ ಚಟ್ನಿ ಮನ್ಕೊಂಡು ಕಂಡುಬರು ರೆಡಿ ಮಂತಿತ್ತೆ ತಾರೇ ಬರ ಬೇರೆದು సరే ప్రిపేర్ చట్నీ ప్రమాణం కొంత పంది చట్నీ ప్రమాణం బాబా నెక్స్ట్ పూర ఆవిడైతే సెవెన్ ఐటమ్స్ ఆవిడ అంచాం బేగ బేగ మంతా క్లియర్ అది ఇంకా వీడియో అంత పరగల టైమ్ అయిచ్చి కొంత కొంత వీడియో మంత్ పోయే అంచా యాను చిన్నీ ఇలా ఉంచుంది ఇంక నేను పన మరి ఒక నేను పన ఖాళీ తిమ్మరెత్తుకు తింటాను మస్తుండ బుద్ధిలో చురుక్కకుండా పని పోయి అంచ ఇంకా ఆల్మోస్ట్ చట్నీ మంతొంది ఎక్కువ ఇలా డేపా గంటల చట్నీలా రెడీ అంటే నెక్స్ట్ చట్నీ రెడీ కొడ్లేక పుదీన్ సారి పాలకు కట్ మర కట్మెంట్ ఖాళీ క తరకీ కట్ ముక మాదిరి బేలు కొడుతుంది ఖాళీ బిరియాలు ముట్టారా పుజ్జీ అదిోస్కర తర్కారి కట్ మర పండే అంత తర్కారీ బ్ర కట్ మొద పాలకు సొప్ తప్ప రెడీ రెడీ అండ్ చూడలే పాలకు సొప్పు ఆడినా మస్తు పాడు ఎత్తు చూరేస్తాడు మంచిగా చెన్న ఇంకా ఉండు ఇష్టమంత భయ్యక్కడ మనసు ఉండేసి పలర్పంటారు మంచిగా చెప్పిన కింకూ చనకే ఉండు చూసుకుంటూ ఎక్కడ అంచా పల్లెప్పుడు రెడీ అని నెక్స్ట్ డే అంత ఎక్కారు తల్లి అంతారా పిద్దే పండ పచ్చి ఓడింది పని పేరు కిరదకి వెళ్ళి కాదు అక్కడ పెళ్ళి ఆనం అంతే పండుగ అరెప్పు పడేది పాడతాం అంతే పచ్చి అరెప్పు చిన్నీ మస్తి ఇష్టపడతాడలి మంతకు బాల్ ఉంది క ఉంది అండి అలాగ బేర కష్పుచ్చి ఉంది కొంచోకు ఉంటా అంచోడ మంతే కొంచడిచియపడా మాతి శీత జ్వర అంచ చిన్న భక్తు అల్తులే చిన్నీ బన్న కల్పాలి పెత్తండి ఇంకొంద అల్ప పెత్త అలా భక్తు అల్ల అంత బాస్తో ఖుషి అది విషయం గొత్సి గొప్ప కొత్త నెక్స్ట్ ఏను అలా పాతి నెక్స్ట్ ఏను అందు పోడి మంత్ ట్రై మంత్ అందులో పోడి మస్త్ ఇస్తా ఉంది పోడి తాయితండి ఉండతే అవేత ఈ రైతు నన్నొందు మంత్ ఇప్పు ఎంకాయ ఆ సపూర మస్ షోక్ హాకుంటారు అయితే శీతా ఎంకయ్య శీతా తెమ్మపూర్ మాతరపూర అంత మెడిసిన్ ఈ రేట్ అంచె నవెత్తానేమంతే బేతో ఎత్తు అలా మంది తేజీ ఖుష్ చేయకుండా తినారు అంత అలకూర క్రిస్పీ కాకుండా లేకుండా మస్తు డ్రై అయ్యు రోస్ట్ అంటే షో కాకుండా ఏమన్నాంచవెన్ ట్రై అంతే బేతుంది అలా బుడిచింది అంత సెవెన్ ఐటమ్స్ అవ్వడా లేకుండా నెక్స్ట్ వీక్ కూల్ ఉన్నది ఏండి అవకూనాకి ఈ ఇక్కడ కూలోడు నెక్స్ట్ వీక్ మాలయ్యుంది పండేరు అంచ ఈ ఇక్కడ కూలీ నెక్స్ట్ ఒక రెడీ అంతది కాయ తీజి నెక్స్ట్ పాయసం రెడీ ఇల్లు తెల్లి అయి సార్ అని స్పెషల్ ట్రై మాపకు బాస్ట్ టైమ్ వర అంతే రవెత్తా అంత సత్ గంజి మంపు బ ట్రై మంతే శోఖా తండ అంసము ద్రాక్ష గోడమి పూర ఫ్రై అంతే నెక్స్ట్ అవి ఇత రవెల బోక్ ఫ్రై మంత్ ఫ్రై మా అంత నెక్స్ట్ సబ్బక్క ఆల్డి బేయ్ పదే కుక్కర్డే సబ్బ అక్కలే ఎలా కిలో పేపర్ బేయ్ పద్ అంజ ఫుల్ రోస్ట్ కలి ఏ అవే పాడి అవులు అంచుర ఇది మిక్స్ అంతే మిక్స్ అంత అబ్బా ఐబక్ అవికి ఏ ఫస్టే మైతి సీరు అవే బెచ్చ పాడి అవంతే ఫస్టే గట్టి అయితే అంచోక్ బర్కొండతీచ అంచురక్ లాస్ట్కి దాంట్ పడి ఆల్మోస్ట్ బెల్ యూస్ మార్క పయసాక చక్కర పాడు చంఛా బెల్ పా పేరు పాడే బెల్ పండ పేరు పూట ఉండతే అయిస్కర పూర అయిబుక్ బెల్ నీరు అరదిె బల్ పాడి బెల్ పారూరు కొంచెం చిట్టిద ఉప్పు రుచి పాడుతుంది పొడి కేవలకు పాయసా ఉప్పు పడవే కేవలకిప్పుడు పడుచిరండి ఇంకా పైసాసప్పు పొడను చాలా మాత్రం టేస్ట్ అప్పుడు కొంచెం పాయస ఉప్పు పడుతుంది పుల్లెన్న అండి పూర్యాం పిడి మన పరగా ఇచ్చి పూరిక అంచె లాస్ట్ కోడిలా కాయత్వ కూ నెక్స్ట్ ఉండి కోడిలా కాదు అండి పూర రెడీ అదే నెక్స్ట్ పూర సాదు ఎంకెళ్ళ కులి ఉప్పు పూర తోర ఉప్పు పూర ఖార అది ఇన్ని దాల్ అది ఇచ్చే పూర షోక్ ఆగి ఐటమ్స్ అంతా ఇంట్లో అన్న సాదు పూరా నెక్స్ట్ తిక్కగా నమ్మ వీడియోలు అదముట్టే రామ్ రామ్